Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. జై జవాన్ జై కిసాన్ అన్న నినాదం మనకు అందరికీ తెలుసు. ఆ నినాదంలో ఉన్న గొప్పతనాన్ని రుజువు చేస్తూ జరిగిన ఈ ఘటనను అందరూ వీక్షించండి. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం ఇబ్రహీంపేట వద్ద ఐకేపీ సెంటర్ దగ్గర అకాల వర్షం కురిసింది. వర్షానికి ఒడ్లు తడుస్తుండగా అటుకో వెళ్తున్న సైనికులు తమ వాహనాన్ని ఆపి వడ్లపై కవర్లు కప్పి రైతులకు సహాయం చేశారు. ఈ అద్భుతమైన ఘటనతో వీర సైనికులు దేశాన్ని కాపాడమే కాదు, రైతులను కూడా మేము కాపాడతాం అని మేము ముందుంటాం అన్న భరోసాని జవాన్లు రైతులకు కలిగించారు. జై జవాన్ జై కిసాన్. ఈ సైనికులకు మనందరం సలాం చేద్దాం.